ఇలాగ జరిగింది అని అంటే నువ్వెవరని అడుగుతట్టు ఆయన, నేను పార్వతీదేవిని నీకు మీకోసం వచ్చానని చెప్పి అంటుంటా.
ఇప్పుడు
అంటే ఇప్పుడు ఆయన అన్నట్ట, నువ్వు ఈ జరిగి జరిగిన నష్టం ఏం జరిగిందమ్మా అంటే ఏమీ లేదు, నా భర్తతో నేను సగ భాగం పొందేలాగా నా భర్తను చూసినా నన్ను కూడా చూడాలి, నన్ను కూడా పూజ చేయించాలి, పూజ చేసుకోవాలి నాకు నాకు కూడా అని చెప్పంట. అయితే మీరు కేదారేశ్వర స్వామి వ్రతం చేయాలమ్మా అని చెప్పి ఆ వ్రత విధానం వేద మంత్రాలతో ఆ గౌతమ మహర్షి చేయించట. చేయించడంతో అప్పుడు ఆవిడ శక్తి పొందింది పార్వతీదేవి. అలాగా ఈ విధంగా ఎవరైనా చేశారని అడిగట. అడిగితే పూర్వకాలము కుండీ నంబాని పట్టణం ఉండేట. అక్కడ ఒక షావుకారు గారు ఉండేవారు. ఆ షావుకారు గారు ఇద్దరు పిల్లలు, ఒక ఆవిడ పేరు పుణ్యవతి, ఒక ఆవిడ పేరు భాగ్యవతి. వాళ్ళిరువురును చిన్నప్పుడే తల్లి పోవడంతో వాళ్ళిద్దరూ అంత అందంగా ఉండేవారు కాదు. పాపం ఆ ఇంట్లో ఈ ఇంట్లో పని చేసుకుంటూ తన భర్త ఏమో తన తండ్రి ఏమో సోమరిపోతూ ఏ పని చేసేవాడు కాదు, వీళ్ళే అతను పోషించాలి. అలాగా ఒక పదకొండు సంవత్సరాలు వచ్చినాయి వాళ్ళిద్దరికి. వస్తే ఒకరోజు కార్తీక పౌర్ణమి నాడు చాలామంది ఆడవాళ్ళు పూజ చేసుకుని చెరువు గట్టుకు వెళ్ళి దీపాలు వదులుతున్నారు. వదులుతున్నప్పుడు ఇతను ఆ దీపాలు వదులుతున్నప్పుడు వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర వెళ్ళారు. ఎందుకు వదులుతున్నారు అలా అంటే, ఏం లేదమ్మా, కార్తీక మాసంలో పరమేశ్వరుని పూజ చేసుకుంటే ఇంట్లో అంతా మంచి జరుగుతుంది, భార్యాభర్తలు అన్యోన్యంగా బతుకుతారు, సుఖ సంతోషాలతో ఉంటారు, మంచి భర్త కూడా వస్తారు పెళ్లి కాని వాళ్ళు చేసుకుంటే అని చెప్పంత. అప్పుడు వీళ్ళకి కూడా చిన్నప్పటి నుంచి వీళ్ళకి ఒక కోరిక ఉంది, మంచి భర్తే రావాలి, ఇప్పుడు దాకా కష్టపడ్డాం మేము, పెళ్ళి అయిన తర్వాత మేము సుఖపడాలి, సుఖంగా ఉండాలి అని చెప్పి అనుకున్నారు. అప్పుడు ఆ మాట అనుకుని అది ఇంకోటి కూడా చెప్పారట వాళ్ళు, తోరాలు ఉన్న వాళ్ళే దీనికి అర్హులు, పూర్వీకుల నుంచి తోరాలు వస్తాయి, ఆ వంశపారపర్యంగా వచ్చేదా చేస్తేనే ఈ పూజ చేయాలి, లేకపోతే చేయడం లేదన్నట్ట వాళ్ళు. అప్పుడు తండ్రి వద్దకు వెళ్ళి, నాన్నగారు ఇలాగా పూజ చేయాలనుకుంటున్నాం మరి మేము అంటే, అమ్మ మనకు తోరాలు లేవు కదా ఎలా చేస్తారన్న, ఎక్కడ పూజ చేసుకోవచ్చు మనం, భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఏ పూజ అయినా ఒకటే అని చెప్పి అన్నందో సరే అని చెప్పి, మీ ఇష్టం అమ్మ, నా దగ్గర డబ్బులు లేవు, నేను రూపాయి కూడా ఇవ్వలేను, నీ ఇష్టం మీరు చేసుకో అన్నట్ట. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, ఏం చేయాలో తెలియదు, ఆలోచించుకున్నారు. ఊరి చివర ఒక మర్రి చెట్టు కింద గడిపారు. వెళ్ళి అక్కడ ఒక శివలింగాన్ని తయారు చేశారు. చేసి దానికి మర్రి ఊడలే పుష్పాల కింద, మర్రి ఊడలే తోరణాల కింద, మర్రి ఆకులే పుష్పాల కింద, మర్రి ఫలాలే నైవేద్యం కింద పెట్టారట. ఒక నిమ్మకాయ తీసుకుని ఆ నిమ్మకాయ పిండేసి అందులో మంచినీళ్ళు వేశారు. మంచినీళ్ళు వేసి వాళ్ళ వస్త్రం చింపి అందులో పెట్టి, పరమేశ్వర మేము భక్తి శ్రద్ధలతో నీకు పూజ చేయాలనుకుంటున్నాం, నువ్వు నీ కటాక్షం ఉంటే వెలగాలని చెప్పి వెలిగిస్తే వెలిగిపోతుంది అది. ఆ పరమేశ్వరుడు చాలా సంతోషిస్తాడు వీళ్ళ భక్తి శ్రద్ధలకి. అప్పుడు వాళ్ళు కల్పోత్త ప్రకారంతో పూజ చేసేసి ఆ పరమేశ్వరుడు దండం పెట్టుకున్నారట. అప్పుడు ప్రత్యక్షమై ఏం కోరుకోవాలో అడుగుతారట ఆయన. అడిగితే మాకు మా మాకున్న దరిద్ర స్థితి పోవాలి, మేము అందవికారంగా ఉన్నాం, సౌందర్యవతులు అయిపోవాలి, అదేవిధంగా మాకు మంచి భర్తలు వచ్చి జరిగి వివాహం జరగాలి, మేము ప్రతి సంవత్సరం విడవకుండా పూజ చేస్తూనే ఉంటాం అని చెప్పి అక్కడి నుంచి ఒక ఏడు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల వరకు పూజ చేశారట. అప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న రాజులు వీళ్ళ వీళ్ళ వద్దకు వచ్చి ఎదురు కట్నం ఇచ్చి వీళ్ళిద్దరిని పెళ్లి చేసుకున్నారట. చేసుకోవడంతో చాలా సంతోషించి సగభాగాలు ఇద్దరు, ఎవరో సగభాగం ఆవిడ సగభాగం తోరణాలు తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు వాళ్ళ అత్తవారింటికి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళిద్దరూ సుఖ సంతోషాలతో ఉంటున్నారట. వీళ్ళు వెళ్ళిన వ్యాయ విశేషం ఏంటంటే ఆ ఊర్లో అంతా మంచి జరుగుతుంది. వీళ్ళు వెళ్ళిన విషయంతో ఆ రోజు ధాన్యం బాగా పండింది, అందరూ వ్యాపారాలు బాగున్నాయి, అన్ని రకాలుగా డబ్బు జనాల దగ్గర డబ్బు వచ్చింది. ఈ తోరణాల వల్ల వాళ్ళలో వేళ విశేషం ఉంది, వెళ్తాం చాలా సంతోషంగా ఉన్నట్ట. అలా కొంతకాలానికి పుణ్యవతి శుభ్రంగా పూజ చేస్తుంది. భాగ్యవతికి ధనం మీద వ్యామోహం ఎక్కువైపోయి డబ్బు మీద పూజ చేయడం మానేసింది. ఆ పూజ చేయడం మానేయడంతో ఆ ఊర్లో అరిష్టాలు మొదలయ్యాయి. అరిష్టాలు మొదలైపోయిన మళ్ళీ మళ్ళీ పాత స్థితికి వచ్చేసింది. ఈవిడ శుద్ధి చేయడం పక్కన పెట్టేయడం, శుద్ధి చేయడం పక్కన, ఒక సంవత్సరం శుద్ధి చేయలేదు, ఇంకా వదిలేసింది వాటిని. ఆ పరమేశ్వరుడు ఆగ్రహించాడు, ఇలా శుద్ధి చేయకూడదు ఎలా కుదురుతుందని చెప్పి ఆగ్రహించాడు. ఆగ్రహించడంతో ఆయన ఆ పరమేశ్వరుడు ఆగ్రహించడంతో ఆ ఈయనకి ఆ భర్తకి అనుమానం వచ్చి ఇంటికి వచ్చి చూశాడు. ఏమిటంటే ఏమి లేదు, తోరణాలు పూజ చేయడం అడిగట్ట. అడిగితే
రివర్స్ వచ్చింది.
ఇలాగా ఎందుకు చేయట్లేదు అడిగట్ట. అడిగితే నేను ఎందుకు చేయట్లేదు పూజ అంటే, నాకు ధనం ధనమే వ్యామోహం ఉంది, నా డబ్బు ఉంటేనే చేయగలను, నా డబ్బు ఇప్పుడు అవసరం లేదు నాకు, డబ్బు కోసం చేసినప్పుడు కూడా అందుట. అప్పుడు అంటేను డబ్బు కోసం చేశాను అంత. అదేమిటది అలా అలా తప్పది, పరమేశ్వరుడు అనుగ్రహం ఉండాలంటే మనం పూజ చేయాలి, ఊరు అంతా అరిష్టాల పాలైపోయింది, నువ్వు ఇప్పుడు చేస్తేనే మళ్ళీ ఊరు బాగుంటుంది, నువ్వు ఇలా చేస్తే ఎలాగంటే నేను పూజ చేయనంత. తోరాలు కూడా ట్రై చేసింది. ఒకటి పరమేశ్వరుడు కోపం వచ్చి తన భర్త కోపం వచ్చి తననే తన కుమారుడిని ఇంట్లో బయటకు గెంటాడు. గెంటేయడంతో వాళ్ళిద్దరూ అరణ్యంలో ఒక బోయవారి ఇంట్లో ఉంటున్నట్ట. ఉంటుంటే కొంతకాలానికి ఆ తనకి భాగ్యవతికి అక్కుందని గుర్తొచ్చింది. గుర్తొచ్చి కుర్రవాడిని అక్క దగ్గరికి వెళ్ళి జరిగిన విషయంతో చెప్పి డబ్బు తీసుకురారా అబ్బాయిని పంపింది. వెళ్ళాడు, పెద్దమ్మ చెప్పాడు. ఏమని చెప్పాడు, ఇక్కడ బయటికి బయట నుంచి బయటికి గెంటేసి నుంచి చెప్పాడు తప్ప ఇంట్లో జరిగింది చెప్పలా అక్కగే. చెప్పడంతో ఆ కుర్రవాడు చెప్పడంతో ఆ కుర్రవాడు వెళ్ళి ఆ పెద్దమ్మ వద్దకు వెళ్ళి ఇలా జరిగిందని చెప్పడంతో కొన్ని ద్రవ్యం ఇచ్చి పంపించింది డబ్బు. వస్తుంటే దారిలో పరమేశ్వరుడు వీళ్ళకి ఇంకా ధనమే వ్యామోహం పోలేదు, భక్తి అనేది వీళ్ళకి పుట్టలేదని చెప్పి ఆ డబ్బు దొంగిలించలేసాడు. మళ్ళీ వెనక్కి వెళ్ళాడు ఏడుచుకుంటూ, మళ్ళీ పట్టుకొచ్చాడు, మళ్ళీ దొంగిలించేసాడు, మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ పట్టుకొచ్చాడు. ఇలా ఎన్నిసార్లు జరిగినా అదృశ్యం అయిపోతుంది డబ్బు, దొంగ పాలైపోతుంది. అప్పుడు అన్న అన్నట్టు ఆయన ఎవరు, ఆ పరమేశ్వరుడు ఎదురై, బాబు నువ్వు ఎన్నిసార్లు వచ్చినా డబ్బు ఇంటికి పట్టుకెళ్ళలేవు, నువ్వు వెళ్ళి ఇంటికి వెళ్ళి సరాసరి మీ మీ పెద్దమ్మకి ఇక్కడ జరిగిన ఇంట్లో జరిగిన విషయంతో చెప్పు. మీ అమ్మగారి చెప్పడంతో వెంటనే వెళ్ళి చెప్పాట, పెద్దమ్మ జరిగింది, అమ్మ పూజ చేయడం మానేసింది, నాన్నగారికి కోపం వచ్చి ఇంట్లో నుంచి గెంటేశారని చెప్పడంతో ఆ కుర్రవాడి చేత ప్రాయశ్చిత్త నిమిత్తం ఆ వ్రతం చేసింది. చేయించి ఆ తోరణం కట్టింది. తన తల్లికి కూడా కట్టమని తోరణం ఇచ్చింది. ఎక్కడైతే తీసుకునే డబ్బు తీసుకుని వస్తున్నట్ట దారిలో ఎక్కడైతే పోగొట్టుకున్నా ఆ డబ్బు దొరికేసింది కుర్రవాడికి. ఇంటికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళ అమ్మ కట్టింది. అప్పుడు గుర్తొచ్చింది వాళ్ళ అమ్మకి, నేను చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నాం మేము, ఎలా బతికామని తెలుసుకుని వెంటనే ఆవిడ ఆ పూజ చేసింట. చేసిన వెంటనే తన భర్త వచ్చి స్వయంగా వాళ్ళిద్దరిని తీసుకెళ్ళాట. సంతోషంగా ఉండాలి. మనం ఏదైనా ఒక మాట ఇస్తే మాట అనేది తప్పకూడదనేది ఇది కేవలం నీతి. ఆ పరమేశ్వరుడికి మొక్కుకుని వ్రత ఈ ఈ తోరాల పూజ మొదలుపెట్టారు వాళ్ళు. అది చేయకూడదు చేయడం మొదలెట్టారు. కానీ అది శ్రద్ధ శ్రద్ధ భక్తి శ్రద్ధలు చేయాలి. ఆ మానేసి ధనగర్వంలో పడిపోయి ఆవిడ చేసిన తప్పుకి ఆవిడ శిక్షార్హులు అయ్యారు. గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా.
దేవుడి మీద చేతులు నక్షత్రం దేవుడి మీద చేతికి ఉన్న చేతికి
కొన్ని ఇమ్మంటారా?
చేతికి ఇచ్చి ఈయనకి ఇవ్వలేదు అనుకుంటున్నాను, పర్లేదు. కొబ్బరి కొట్టిన నలుగురు.
ఏమన్నారు?
పుష్పాచ్యుతే పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. కొన్ని నీళ్ళు చల్లి కలగద్దుకోండి. గోవిందా గోవిందా కలగద్దుకోండి. నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసి చేతితో పుష్పాలు పట్టుకోండి. రాజాధిరాజాయ ప్రసన్నసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మయ్యో కామేశ్వర వై శ్రవణాత్ కుబేరాజ వై శ్రవణాయ మహారాజాయ నమః.
అవి వేసేయాలి. అయిపోయింది.
కూర్చోవచ్చు. మహారాజాయ నమః.